కంటోన్మెంట్ నియోజకవర్గంలో బంగారు మైసమ్మ కొత్త ఆలయం అమ్మవారి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ వేడుకలు వైభవంగా నిర్వహించారు. అమ్మవారికి బోనాలు సమర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్ కార్పొరేటర్ యుద్ధం నరసింహ యాదవ్ హాజరయ్యారు. అమ్మవారికి మక్కల నరసింహరావు, కర్రె జంగయ్య, ఆలయం ఫౌండర్ విగ్రహదాత సంతోష్ వేల్, బర్రి యాదగిరితో కలిసి ప్రత్యేక పూజలు చేశారు. 100 ఏళ్ల క్రితం తమ తాతలు గుడి నిర్మాణం చేపట్టారని, అమ్మవారి అనుగ్రహంతో నూతన విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ చేశామని నిర్వాహకులు శ్రీనివాస్ తెలిపారు. విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా బస్తీలోని ప్రజలంతా అమ్మవారికి బోనాలు సమర్పించారని చెప్పారు.
అమ్మవారి ఊరేగింపు చేసుకొని తీసుకొచ్చాము. తెచ్చినాక పాలల్ల నీళ్ళల్లో వేసి ఒక దినము అమ్మవారికి నవధాన్యాలు, పండ్లు, పూలు, ధాన్యం మీద అమ్మగారిని అది చేసి మూడో రోజు మళ్ళీ హోమము యజ్ఞాలు చేసి అమ్మవారి ప్రాణప్రతిష్ఠ చేశాము. దానికి అంతా సంతోష్ అన్నగారు ఆయన సహకారంతో ఉంటే మాకు అన్నీ A to Z ఆయన చేసి ఇచ్చాడు. ఇక మిగతా కార్యక్రమాలు అన్నదానాలు, అన్నప్రసాదాలు, ఇవన్నీ బోనాలు, ఇవన్నీ బస్తువాసులు అందరూ కలిసి మట్టి వడ్డర సంఘం తరపు నుంచి అందరూ వచ్చి ఘనంగా చేశారు. ఫస్ట్ అమ్మవారి ఊరేగింపు చేసుకొని తీసుకొచ్చాము. తెచ్చినాక పాల.